హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. So ఇప్పటి వరకు నమోదైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్ను ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే ఇవాల్టి ప్రోమో వచ్చిన తర్వాత ఓటింగ్లో మాత్రం చాలా డిఫరెన్షియేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక్కసారిగా సిచ్యువేషన్స్ అనేవి తారుమారవుతున్న కొద్దీ ఓటింగ్ పర్సంటేజ్ కూడా తారుమారైపోయింది. ఎందుకంటే చాలామందికి ఇవాల్టి ప్రోమో చూసిన తర్వాత ముఖ్యంగా గౌతమ్కి సంబంధించి గౌతమ్ మీద మిగతా ఈ నిఖిల్ బ్యాచ్, పృథ్వీ బిగ్ గ్యాంగ్ వీళ్ళందరూ కూడా తిరగబడినటువంటి విధానం, వాళ్ళు తనతో చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్, ఇదంతా కూడా ముఖ్యంగా తెలుగు ఆడియన్స్కు చాలా కోపం తెప్పించింది. మనం వాస్తవానికి తెలుగు వర్సెస్ కన్నడ అనే దాన్ని సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా ముఖ్యంగా ఇవాళ అంటే తన మీద కలబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, తన మీద వాదన వేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా కన్నడకు సంబంధించినటువంటి వ్యక్తులే కావడంతో అది జనరల్గా చూసేటువంటి ఆడియన్ని మాత్రం చాలా ఇబ్బందికరంగా తనకి అది అనిపిస్తూ ఉంది. బట్ రివ్యూవర్ పరంగా మేము దాన్ని సపోర్ట్ చేయకపోయినప్పటికీ కూడా తెలుగు ఆడియన్స్ మాత్రం ఇలాంటి విషయాలను ఖచ్చితంగా జీర్ణించుకోరు కాబట్టి అది ఖచ్చితంగా ఓటింగ్ ఎఫెక్ట్స్ మీద చూపించడం అనేది దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక నిన్నటి వరకు ఆల్మోస్ట్ నబీల్ టాప్లోనే ఉన్నాడు, ఇవాళ కూడా టాప్లోనే ఉన్నాడు. కానీ నిన్న సెకండ్ పొజిషన్లో నిఖిల్ ఉన్నాడు. నిఖిల్కి నబీల్కి మధ్య ఓటింగ్ పర్సంటేజ్లో చాలా తక్కువ తేడా మాత్రమే ఉంది. కానీ ఇవాళ ఈ ఎపిసోడ్ ప్రోమో చూసిన తర్వాత, ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత ఖచ్చితంగా చాలామంది ఆడియన్స్కు కోపం వచ్చింది. ఇక వీళ్ళకి నిన్నటి వరకు కాస్తో కూస్తో నిఖిల్కు, ఆ తర్వాత ప్రేరణకు కొంచెం ఓట్లు వేద్దామని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఈ ఎపిసోడ్ ప్రోమోస్ అంటే ముఖ్యంగా గౌతమ్ మీద వీళ్ళందరూ చేసినటువంటి ఫైట్ చూసిన తర్వాత అర్థం పర్థం లేని వాదన, తనతో వాదించిన విషయాలు మొత్తాన్ని కూడా చూసి ఓట్లు వేయటం ఆపేశారు. సో దీనివల్ల ఓటింగ్ పర్సంటేజ్ అనేది చాలా తగ్గిపోయింది. ముఖ్యంగా లీడ్లో ఉన్నటువంటి నబీల్కు తర్వాత సెకండ్, థర్డ్, ఫోర్త్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్లో చాలా డిఫరెన్షియేషన్ అయితే కనిపిస్తుంది. అసలు ఎవరెవరికి ఎంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, ఇప్పటి వరకు కొద్దిసేపటి క్రితం వరకు ఎంతవరకు నమోదైంది అనేది ఒకసారి మనం గమనిద్దాం. ఇక టాప్లో నబీల్ ఉన్నాడు, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ పర్సంటేజ్. ఇక సెకండ్ పొజిషన్లో నిఖిల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అంటే ఇద్దరికి మధ్య ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ పర్సెంట్ అంటే almost fifteen percent fifteen percent ఆ తేడా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఏమాత్రం కనీసం దరిదాపుల్లో కూడా నిఖిల్ లేనటువంటి పరిస్థితి. దీని అంతటికి కారణం ఏంటి అంటే ఆల్మోస్ట్ నిఖిల్ మీద ఉన్నటువంటి గతంలో నెగిటివిటీ ఉన్నప్పటికీ కూడా సీత వచ్చి చేసినటువంటి బ్లేమ్ తర్వాత కొంత నిఖిల్కు పాజిటివిటీ వచ్చింది. రివ్యూస్ పరంగా కావచ్చు, బయట ఆడియన్స్ కూడా తనను అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు, తనను అనవసరంగా తను చేయని వాటికి తను కానిటువంటి విషయాలను కూడా తన మీద పులిమి తనని బ్లేమ్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తనకి సపోర్ట్గా నిలవాలి అన్నటువంటి ఒపీనియన్కి వచ్చి నిన్నటి వరకు కూడా నిఖిల్కి ఆల్మోస్ట్ చాలా వరకు ఓటింగ్ అనేది నబీల్తో చాలా కాంపిటేటివ్గా ఉంది ఆ ఫస్ట్ పొజిషన్కి సంబంధించి. కానీ ఇవాళ ప్రోమో చూసిన తర్వాత ఆ ప్రోమోలో గౌతమ్తో ఫైట్ చేస్తున్నప్పుడు నిఖిల్ కూడా పృథ్వీని సపోర్ట్ చేస్తూ వీళ్ళందరూ చేసినటువంటి వాదన తర్వాత ఇది ఆడియన్స్కి మాత్రం చాలా కోపం తెప్పించి ఆల్మోస్ట్ నిఖిల్కి వేసినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ను తగ్గించడంతో నబీల్కు ఫార్టీ ఉంది, నిఖిల్కు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ మాత్రమే కనిపిస్తుంది. సో ఈ తేడా అనేది మాత్రం ఖచ్చితంగా ఇవాళ ప్రోమో అనేది ఎఫెక్ట్ అనేది మాత్రం ఆ ప్రోమో ఎఫెక్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఇవాళ ఓటింగ్ మీద పడింది. ఇక నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది. నెక్స్ట్ ఫోర్త్ పొజిషన్లో యష్మి ట్వెల్వ్ పర్సెంట్, లీస్ట్లో పృథ్వీ ఎయిట్ పర్సెంట్. అదేంటి లీస్ట్లో నిన్నటి వరకు కూడా యష్మి ఉంది కదా, ఇప్పుడు పృథ్వీ ఎలా వెళ్ళాడు అనే దానికి సంబంధించి నేను స్పెసిఫిక్గా కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఏం లేదు. వాస్తవానికి నిన్నటి వరకు లీస్ట్లో యష్మి ఉంది, పృథ్వీ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. కానీ ఇవాల్టి ఎపిసోడ్లో ఆ ప్రోమో చూసిన తర్వాత ఆడియన్స్ ఆల్మోస్ట్ పృథ్వీకి ఓట్లేయటం మానేశారు. ఖచ్చితంగా ఇతను ఈ బిహేవియర్తో హౌస్లో ఉండకూడదు, ఇతను బయటికి వెళ్ళిపోవాలని అటువంటి ఉద్దేశానికి కూడా వచ్చారు. కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ అనేది పూర్తిగా పృథ్వీకి తగ్గిపోయి కేవలం ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్, అంటే కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి ఓటింగ్ పోలింగ్ ఇది ఆఫ్టర్ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ఎఫెక్ట్ అనేది చాలా బాగా కనిపించడంతో లీస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయాడు. దాంతోనే యష్మి ట్వెల్వ్ పర్సెంట్ ఓటింగ్తో ఫోర్త్ పొజిషన్లో ఉంది, పృథ్వీ ఎయిట్ పర్సెంట్ ఓటింగ్తో ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాడు. సో ఒకవేళ పృథ్వీ ఇలాగే బిహేవ్ చేస్తే మాత్రం వాస్తవానికి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. డబుల్ ఎలిమినేషన్ అయితే మాత్రం పృథ్వీ, యష్మి వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేటువంటి విషయాలు కూడా విని ఆ మాట కూడా వినిపిస్తోంది. ఇక సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా అలా అయినా సరే వీళ్ళిద్దరిలో ఒకళ్ళు మాత్రమే ఈ వారం బయటికి వెళ్ళబోతున్నారు అనేది ఆల్మోస్ట్ ఆడియన్స్ ఫిక్స్ అయి ఉన్నారు. కాబట్టి ఇది ఇప్పటి వరకు ఈ ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ ఓటింగ్ పర్సెంటేజ్ అనేది ఒకవేళ రేపటి వరకు కూడా ఓటింగ్కు అవకాశం ఉంది కాబట్టి రేపటి వరకు వీళ్ళేదన్నా కొంచెం బిహేవియర్ మార్చుకొని ఏదన్నా అద్భుతం జరిగితే తప్ప వీళ్ళని ఈ వారం కాపాడటం ఆ దేవుడి వల్ల కూడా కాదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆడియన్స్ అనేవాళ్ళు ఇప్పటికే పృథ్వీ అనే వ్యక్తి మీద చాలా కోపంగా ఉన్నారు, నిఖిల్ విషయంలో యష్మి మీద కూడా చాలా కోపంగా ఉన్నారు. తను ఫ్లిప్పర్ లాగా బిహేవ్ చేయటం, తినేమో అగ్రెసివ్గా ఏదో వీధి రౌడీ లాగా వేరే వేరే కంటెస్టెంట్ల మీదకి వెళ్ళిపోవడం, అర్థం పర్థం లేనటువంటి వాదనలు వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కంటి ఇది ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ సీజన్ చివరికి వచ్చిన తర్వాత కూడా మార్చుకోవాలనుకున్నటువంటి బిహేవియర్ని ఎంతమంది చెప్పినా మార్చుకోకుండా అలాగే ప్రవర్తిస్తున్నాడు కాబట్టి వీళ్ళని ఇమ్మీడియట్గా బయటికి పంపించినటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇది ఇప్పటి వరకు నమోదైనటువంటి పోటీ ఓటింగ్. సో దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.